ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టారు, ఎక్కడ చేయమంటే అక్కడ చేశారు గత ఐదేళ్ళు. ఎందుకంటే ముప్పై ఏళ్ళు నేను ఉంటా అని చెప్పేప్పటికి వీళ్ళు కూడా నమ్మి ముప్పై ఏళ్ళు మన ఈ డోకా లేదు, ఆయన ఉంటాడు, మనం కూడా ఆయనతో పాటు ఉంటామని చెప్పారు. కానీ వాళ్ళు మీరు అందరు రేపైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరం కాకపోయినా ఆయన కంపల్సరీ జైలుకి వెళ్తాడండి. ఎందుకు గట్టిగా అంటున్నారంటే ఆయన మీద ఇన్ని కేసులు ఉండా ఆయన ఏనాడు సిబిఐ వాళ్ళు వచ్చి ఆయన సహకరించట్ల. కనీసం వాళ్ళ బాబాయ్ వచ్చి కేసులో కూడా మరి వివేకానంద అదే అవినాష్ రెడ్డి గారిని కూడా తీసుకెళ్ళలేకపోతున్నారు. ఇవాళ మరి మీ భాగోతాలన్నీ వాళ్ళ బట్టబయలు అవుతున్నాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. ఎంత అంటే అన్నావు కదా రెడ్ బుక్ రాజ్యాంగం నడుతుందని, అది రెడ్ బుక్ కాదు. జనం వచ్చి ఆయనకి చెప్తే లోకేష్ గారికి ఇవ్వగలంలో అది రాసుకొని చెప్పి దాని గురిలో రెడ్ బుక్, అంతేగాని అదేదో ఆయన సృష్టించి ఆయన పేర్లు చెప్పుకున్నాయి కాదు. అది కూడా మీరు గమనించాలి. మీరు చేసిన పాపాలు మీకు తప్పకుండా జుట్టుకుంటే, ఐదేళ్ళ నాడు చేసిన ఎవరిని వదిలిపెట్టదు కర్మ, రెండేళ్లకైనా మీకు జుట్టుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదేనండి. ఆయన వాళ్ళు బయటకు వచ్చి నోరు చించుకొని నాకు పైన ఏదో సపోర్ట్ ఉంది, నన్ను ఏం చేయలేకపోతున్నారు సిబిఐ వాళ్ళు, ఇప్పుడు కూడా నన్ను ఏం చేయలేరు, నేను వాగుతాను, నేను ఇష్టం వచ్చినట్టు అంటే వాగుతావు. రాజ్యాంగాన్ని గౌరవించకుండా రా నీ రాజ్యాంగం అంటూ ఒకటి పెట్టుకొని నడిపించావు గత ఐదేళ్లలో. నువ్వు చెప్పిందే రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం పక్కన పెట్టేశావు, నువ్వు చెప్పిందే రాజ్యాంగం, నువ్వు చేసిందే చట్టం అని ఎవరినైనా చేసావు. కాబట్టి ఇవాళ మీరు అవన్నీ ఒకసారి ఆలోచించుకొని రాజ్యాంగాన్ని గౌరవించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోర్టులకు వెళ్ళి ఆయన కేసుల రూపేణా కోర్టులకు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
అన్నా చెప్పండి.
ఆ వాయిదాలకైనా మేమైతే మీ వాయిదాలకు వెళ్తున్నాం, మా మీద పెట్టి కేసులు అయ్యి అసలు మా హక్కుల కోసం మేము నిరసన చేస్తే కేసులు పెట్టి కోర్టులు పంపించాము.
ఒక్క నిమిషం వస్తాను.
నీ అయ్యాంలో అది నీ ఘనతే. మరి వాళ్ళు మీరెందుకు వెళ్ళటం లేదు కోర్టుకి? నిందితుడిగా ఉండా నువ్వు వెళ్ళే పని లేదు, బాధితుడిగా ఉండా వెళ్ళే పని లేదు. ఈ రకమైన రాజ్యాంగాన్ని నడుపుకుంటూ ఐదేళ్ళు చేసావు. ఈ ఐదేళ్ల తలకిందులు అయ్యేపాటికి ఏం చేయాలో తెలియక ఒక్కొక్కరిని బట్టలు ఇప్పి తంతాను, చంద్రబాబు అటు చేయమంటే చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కాదు, తెలుగుదేశం వాళ్ళే చచ్చిపోతున్నారు. మొన్న ఒక అబ్బాయి చచ్చిపోయాడు అటు పక్క, వాళ్ళు ఇటు చచ్చిపోతున్నారు. రాయలసీమలో మీ హవా ఎంత ఉందో పులివెందుల పోతే ఇప్పుడు చూడు నీ గ్రాఫ్ చక్కగా పడిపోయింది పులివెందుల్లో కూడా. అది చూసుకొని ఇంకా అవినాష్ రెడ్డి నువ్వు జనాన్ని మోసం చేయాలని చూడకుండా నీ చెల్లెలకి న్యాయం చేయి ముందు. బాబాయ్ ఎందుకు చచ్చిపోయాడు, చెల్లెలు రోడ్డుకి ఎక్కింది, ఆ చెల్లెలకి న్యాయం చేయి. ఆస్తిలో మీ నాన్న ఇచ్చిన వాటా న్యాయం చేయి. నీ చెల్లెలు షర్మిల గారికి ఆమె అదే మొత్తుకుంటుంది, మా నాన్న మా అందరికి ఇచ్చాడు ఏమి ఇవ్వటం లేదంటుంది. నువ్వు వాళ్ళకి న్యాయం చెయ్యి, వీళ్ళకి న్యాయం చేయి. తర్వాత నువ్వు వైసీపీ వాళ్ళని ఎవరెవరు తిడుతుంది, లేకపోతే చంద్రబాబు చెప్పే మాటలు పోలీసులు వింటున్నారా వింటలేదా, నీ మాటలు వింటున్నారా, ఇవన్నీ ముందు నీ చెల్లెళ్ళు ఇద్దరు నోరు మూపిచ్చు, వాళ్ళకి న్యాయం చేసి అప్పుడు నువ్వు ఎవరినైనా అనొచ్చు.
మరి ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఇప్పటికే రాజ్ కసిరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అసలు ఇంకెంతమంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు అసలు?
అవునండి, తీగలాగితే డొంక వీళ్ళందరూ ఉండారు చాలామంది. రాజకేష్ రెడ్డి ఏంది, మిథున్ రెడ్డి ఏంది, మరి మిథున్ రెడ్డి వెనక వాళ్ళ నాన్న లేడంటారు పెద్దిరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉండారు. ఇంటికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీని ఇట్ట ఇచ్చుకుంటా పోయాడు ఆయనకి ఎవరైతే సహకరించారో వాళ్ళందరికీ. ఇవాళ వీళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సిందేనండి. మద్యం కేసే మామూలుగా లేదు అసలు. వీళ్ళకి పక్క రాష్ట్రంలో కేసీఆర్ కూతురుని ఎన్ని రోజులు పెట్టారని మద్యం కేసులో ఉందని ఆమె సెంట్రల్ వాళ్ళు కూడా పక్షపాతం చూపిస్తున్నారు, కేంద్రం వాళ్ళు కూడా వాళ్ళ మాట విన్నాళ్ళని ఎమ్మటే అరెస్ట్ చేస్తున్నారు. నిజంగా ఇది చెబితే వాళ్ళకి కోపం, కానీ సిబిఐనైనా వాళ్ళ మాట వినకపోతే ఎమ్మటే అరెస్ట్ చేస్తున్నారు. ఇవాళ ఒక కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఒక ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ఆయన తీసేసి ఆ స్థానంలో కొత్త ఆమెను పెట్టుకున్నారు వాళ్ళు. మీరు అలాంటి దాంట్లో ఉండి కూడా ఇంత చేస్తున్నా కూడా మరి జగన్మోహన్ రెడ్డి అసలు మద్యం కేసు కదా, అన్ని కేసుల్లో ఉండాడు ఆయన. ఈడీ కానీ ఈ కానీ అవి కానీ ఆయన ఏం చేయలేకపోతుంది. ఇవాళ ఇప్పుడు కేసులు ఎన్ని, అప్పుడు ముప్పై ఆరో ఏమో అన్నారు, ఇప్పుడు ఎన్ని కేసులు వచ్చినాయి కొత్తగా ఆయన మీద? ఈ కేసులన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోతున్నారు. మద్యం కేసు ఇప్పుడేనండి తీగ లాగారు, లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేపాటికి మరి ఆ తీగ ఉంటుందో పోద్దో కానీ ఇప్పుడు మధ్యలో చాలా పాపం ఉంటారు చాలామంది, వాళ్ళందరినీ దాటుకుంటా పోవాలని మెల్లిగా వాళ్ళే డొంక గదిలిచ్చారండి. ఒక ఆయన చెప్పాడు పాపం, ఇప్పుడు అప్రూవర్గా మారి ఆయన వచ్చి చెబుతున్నాడు. ఈయన చెప్పి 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 లాస్ట్కి ఆ బాస్ని కాపాడాలి, ఆయన ఉద్దేశమే అది. మేము అంటున్నాం పబ్లిక్గానే అంటున్నాం, ఉద్దేశమే జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి వాళ్ళ వీళ్ళని తెర మీద తెచ్చారు. ఎట్లాంటి వాళ్ళు పాపం మధ్యలో చాలామంది ఉంటారు, కానీ అసలు చేపించేదే జగన్మోహన్ రెడ్డి. ఇదంతా ఆయనకి తెలియకుండా ఏది జరగదు ఎక్కడ కూడా ఆంధ్రాలో. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇంత జరిగినా కూడా ఆయన తాలా తాడేపల్లి ప్యాలెస్కి పోకుండా ఏది జరగదండి. ఆయనకి వాటా ఆయన పోతేనే ఇవన్నీ జరిగినాయి. అదొకటి గమనించుకోవాలి జనం అందరూ తెలిసి. వాళ్ళ మీడియాల ముందుకు వచ్చి మీరు చెబుతున్న నమ్మే కాలీఫ్లవర్ పెట్టుకునే వాళ్ళు చెవులో ఎవరు లేరు, అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి చేసిందేనని. కాబట్టి వీళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జైలు పంపాలి. ఈ కేసు కూడా ఇప్పుడు ఆయన మీద కొత్తగా పెట్టారు, కొత్తగా ఆయన బయటికి రావాల్సిందే. పాత కేసులతో పాటు దీన్ని కూడా ఆయన చేసుకొని ఏదైనా సరే ఆయన రాజ్యాంగాన్ని గౌరవిస్తే పద్ధతిగా ఉంటుందండి. ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీదకి వచ్చి అట్ట పడితే అట్ట తిడితే అది కేసులే పెడతారు, పోలీసులే పెట్టారు ఆయన మీద కేసులు, నువ్వు బట్టలు ఇప్పదీస్తా అన్నాడని. మరి ఏమాత్రం సిగ్గు శారం ఉండే వీళ్ళు సహకరించిన వాళ్ళందరూ మేము ఇళ్లల్లో ఇప్పదీసుకొని కూర్చున్నాం నీ మూలానని ఒకడన్నా అంటున్నాడు బయటకు వచ్చి, అంటలేదు. చక్కగా వాళ్ళు కూడా ఇప్పదీసుకొని ఇంట్లో కూర్చొని పానీలే చూద్దాం జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఉండాడు, మన న్యాయం దేవుడు ఆయన అని చూస్తున్నట్టుండారు వీళ్ళు కూడా ఎదురు. వీళ్ళకి తప్పకుండా శిక్షలు పడతాయండి. ఇంత చదువుకొని కూడా వీళ్ళకి రాజ్యాంగం తెలియనట్టు రాజ్యాంగాన్ని వీళ్ళ వేలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టబడితే అట్ట చెప్పారు కాబట్టి వీళ్ళకి శిక్షలు పడాలని మేము కూడా కోరుకుంటున్నాం.